కాంగ్రెస్ పార్టీకి రాజకీయ కక్ష సాధింపులు ఉంటే తమపై తీర్చుకోవాలని, విద్యార్థులపై కాదని BRS నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో టర్మినేట్ చేసిన పాత ఫ్యాకల్టీనే తిరిగి తీసుకోవాలనే విద్యార్థుల డిమాండ్కు భారాస సంఘీభావం తెలిపింది. ఈ మేరకు ఈరోజు గౌలిదొడ్డి గురుకుల పాఠశాలను మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్, జగదీశ్వర్ రెడ్డితో కలిసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సందర్శించారు. దళిత వర్గాలకు విద్య అందకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతోందని ఆయన ఆరోపించారు. కేసీఆర్ హయాంలో గురుకులాలకు ఏ ఒక్కరోజు చిన్న సమస్య రాలేదని, ఇప్పుడు గురుకులాల్లో పురుగుల అన్నం తినే దౌర్భాగ్య స్థితి వచ్చిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆవేదన వ్యక్తం చేశారు. దళిత విద్యార్థులు కోరుతున్న చిన్న చిన్న కోరికల్ని కూడా తీర్చలేని స్థాయిలో ప్రభుత్వం ఉందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మండిపడ్డారు. అయితే పాత ఫ్యాకల్టీనే కొనసాగిస్తామని సీఎస్ ఆదేశాలు జారీ చేసినట్లుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విద్యార్థులకు తెలిపారు.
వేరే దగ్గర గెస్టెడ్ ఫ్యాకల్టీ ఉన్నప్పటికీ సీట్స్ వస్తలేవు కాబట్టి వాళ్ళను తీయాలో ఏం చేయాలో ఆలోచిస్తున్నాం. కానీ గౌదొడ్లో సీట్స్ వస్తున్నాయి కాబట్టి గౌదొడ్డి అట్లనే ఉంటుంది అని చెప్పడం జరిగిందంట సార్ వాళ్ళు మాకు చెప్పారు. కానీ తర్వాత చూసేసరికి అదే నమ్మకంతో మేము ఉన్నాం సార్. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఈవెన్ గౌదొడ్లో ఉన్న సార్ వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి, అందరు ఫ్యాకల్టీ సీనియర్ ఫ్యాకల్టీ అంతా వెళ్ళిపోవాలి అని చెప్పి నోటీస్ రావడం జరిగింది. మా సార్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు దాని తర్వాత మాకేం చేయాలో అసలు ఇదంతా ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు సార్. మధ్య మధ్యలో ఈ ప్రాబ్లమ్స్ అవుతున్నప్పటికీ ఇండిపెండెన్స్ వీక్ మొత్తం మా క్లాసెస్ జరగలేదు.
మా బాబు మొన్న ఫోన్ చేసిండు సార్. ఫోన్ చేసి టీచర్లను తీసేసిండ్రు. ఎక్కడికి పోవాలి?
అంటే స్కూల్ లెవెల్లో చెప్పే వాళ్ళని ప్రమోషన్ పేరు మీద తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్మీడియట్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు అంత ఎక్స్పీరియన్స్ లేదు, వాళ్ళు చెప్పడం కూడా కొంచెం ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి చెప్పలేదు సార్. మాకు మెయిన్ ఇప్పుడు ఏంటంటే మా ఎవరైతే ఇప్పుడు సీనియర్ ఫ్యాకల్టీ ఇందులో నుంచి టర్మినేట్ చేయడం జరిగిందో వాళ్ళు కావాలి.
దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకు కష్టాలు మొదలైనవి. మరి గౌలిదొడ్డి చరిత్రలో ఎప్పుడు కూడా విద్యార్థులు ఆకలితోని రోడ్డెక్కిన, ఆకలితోని లేకపోతే టీచర్లు రావడం లేదని రోడ్డెక్కిన పరిస్థితి ఇంతవరకు లేదు. బెస్ట్ స్టూడెంట్స్ కు బెస్ట్ ఫ్యాకల్టీ ఇవ్వాలన్న ఒక నినాదంతోనే ఆ రోజు మరి ఈ కోచింగ్ సెంటర్లను పెట్టడం జరిగింది. పిల్లలందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా ఇద్దరు మాజీ మంత్రులు ఇలా మన ముందర ఉన్నారు. తప్పకుండా మీకుండే సమస్యలన్నింటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతారు. ఎట్టి పరిస్థితులు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు.
ఇది దేశమే మన వైపు చూసేటువంటి పరిస్థితిని క్రియేట్ చేయబడ్డది. మేము ఎన్నడూ ఇట్లా ఊహించుకోలేదని ఆశించినటువంటి వాళ్లకు ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీ భవిష్యత్తు అంధాకారం అయ్యేటువంటి పరిస్థితి ఆ భయంలో పడ్డట్టుగా కనబడుతున్నది మీరు మాట్లాడినటువంటి మాటలు.
నిజంగా కూడా చాలా బాధాకరం. ఒక మంచి ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి, దాన్ని ఇంకా మంచి ఎంకరేజ్మెంట్ చేసి ముందుకు నడపాల్సింది పోయి అర్ధాంతంగా 25 మందిని వెరీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీని మార్చడం వల్ల ఈ సమస్య అంతా వచ్చింది.
మన గురుకులాలకు ఒక విశ్వాసం రావాలి, ఒక ధైర్యం రావాలి, ప్రతి పిల్లోడిలో ప్రతి పాపలో ధైర్యం నింపాలన్న ఉద్దేశంతో మనం గురుకుల పాఠశాల వ్యవస్థను కేసీఆర్ గారి అనుమతుల ఆదేశంతో చేయడం జరిగింది. సరే, దురదృష్టవశాత్తు ఇప్పుడు మేము ప్రభుత్వం మీద విమర్శలు చేయడం లేదు. మీరు ఏదైతే సమస్యలు చెప్పారో, జెన్యున్గా మీ మనసులో ఏదైతే బాధ ఉందో, మేము ఎక్కడ విద్యకు దూరం అవుతామని చెప్పి మీరు భయపడుతున్నారో, క్రీడలకు దూరం అవుతామని బాధపడుతున్నారో, ఏం బాధపడకండి, భయపడకండి. తప్పకుండా మీ తరఫున మేము ప్రభుత్వంతో మాట్లాడుతాం, అధికారులతో మాట్లాడతాం.